అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత ముస్లిం సమాజానికి పెద్ద నాశనానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ భాషలో ప్రజలకు అర్థమయ్యే భాషలో ప్రసంగాలు చేయకపోవడం. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో 5 సంవత్సరాలుగా తెలుగు ప్రసంగాలు లేవు, కొన్ని ప్రదేశాల్లో 10 సంవత్సరాలుగా తెలుగు ప్రసంగాలు లేవు, కొన్ని ప్రదేశాల్లో 15 సంవత్సరాలుగా తెలుగు ప్రసంగాలు లేవు, కొన్ని ప్రదేశాల్లో 20 సంవత్సరాలుగా తెలుగు ప్రసంగాలు లేవు. కానీ అక్కడ తెలుగు మాట్లాడే ముస్లింల సంఖ్య అత్యధికంగా ఉంది, అత్యధికంగా. మరి తెలుగు ప్రసంగాలు ఎందుకు లేవు? వీళ్ళు ఇష్టపడలేదా అంటే కాదు కాదు, వీళ్ళు తెలుగు ప్రసంగాలు కోరుకుంటున్నారు. అక్కడ ఉన్న కొద్దిమంది తెలుగులో ప్రసంగాలు చేయకూడదన్నట్టుగా, తెలుగులో వచ్చి మసీదులో ప్రసంగాలు మాట్లాడకూడదన్నట్టుగా ఈ భాషా భేదం అనేది కొందరు చూపిస్తున్నారు. భాష కాదండి, భావం ముఖ్యం. అర్థమైందా? అర్థం కాలేనటువంటి భాషలో మనం ఎన్ని ప్రసంగాలు చేసినా వ్యర్థం. దాని గురించే ఈ తెలుగు మాట్లాడేటువంటి ప్రదేశాల్లో తెలుగు భాష కోసం, తెలుగులో ప్రసంగాల కోసం ఖచ్చితంగా ప్రయత్నించండి. ఎందుకంటే ఈరోజు మనం ఉన్నామండి, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం తెలీదు. అల్లా ముందు నిలబడాలి, అల్లాకి సమాధానం చెప్పాలి. నువ్వు ఒక మసీదు యొక్క బాధ్యతాపరుడుగా అక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజానికి వాళ్ళకి అర్థమయ్యే భాషలో నువ్వు ప్రసంగాలు చేయించావా లేదా? వాళ్ళ వరకు ఇస్లాంని చేరవేసావా లేదా? అల్లా అడిగితే ఏం చెప్తాం? ఆ రోజు మన ముఖాలు అల్లాకి ఏం చూపించుకుంటాం? ముఫ్తీ ముద్దస్సిర్ గారు ఇప్పుడు అల్లాదాల తెలుగులో ప్రసంగాలు మొదలెట్టారు. వారు అంటూ ఉండేవారు, నాకు తెలుగు అంత స్పష్టంగా రాదు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి. కానీ తెలుగు మాట్లాడే ముస్లిం సమాజానికి తెలుగులో ఇస్లాం అర్థం కావాలని తెలుగు నేర్చుకొని, అంటే వారున్న వాతావరణం అంతా కూడా సిటీ అనంతపురం మొత్తం ఉర్దూయే ఎక్కువ శాతం, ఇంట్లోనూ కూడా ఉర్దూయే, మదరసాలోనూ కూడా ఉర్దూయే, మస్జిద్లోనూ కూడా ఉర్దూయే. ఎక్కడో నాలుగైదు మాటలు ఏదో తెలుగు మాట్లాడతారు తప్ప, నాకు ఆ పాలు ప్యాకెట్ ఇవ్వండి, కూరగాయలు ఇవ్వండి అన్నట్టుగా తప్ప మిగతా అన్ని కూడా ఉర్దూయే కదా. అలాంటిది వారే తెలుగు నేర్చుకొని తెలుగు ప్రసంగాలు మొదలెట్టి ఈ మధ్య మక్కా వెళ్ళినప్పుడు, ఉమ్రాలో వెళ్ళినప్పుడు రీసెంట్గా ఉమ్రా యొక్క లాభాలు అనేటువంటి బుక్ రిలీజ్ చేశారు తెలుగులో రాసి. వారు కూడా ధార్మిక పండితులు తెలుగులో ప్రసంగాలు చేయడానికి వారికి సరిగ్గా భాష రాకపోయినా నేర్చుకుని ప్రయత్నిస్తున్నారండి. మరి మనం ఊర్లో పెద్దోళ్ళుగా చెప్పుకుంటున్నాం కదా, మరి మనం ఏం చేయాలి? అందుకోసమే తెలుగు ప్రసంగాలు పెట్టడానికి ప్రయత్నించండి. అల్లా ముందు సమాధానం చెప్పుకోవాలండి, అల్లా ముందు సమాధానం చెప్పుకోవాలి. కొద్దిమంది తెలుగులో ఎందుకు, తెలుగు అవసరమేముంది, తెలుగులో చెప్పాల్సిన పనేముంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొద్దిమంది ఏమో పిలవండి ఆయన్ని అని చెప్పేసి అంటే డబ్బులు ఎంత తీసుకుంటారో తెలుసా ఆయన, ఆ వంక పెట్టి ఆపేస్తున్నారు, ఆ వంక పెట్టి ఆపేస్తున్నారు. అసలు మాట్లాడితే కదా మీరు తెలుసుకునేది. సోదరులారా, సోదరీమణులారా, తెలుగు ప్రసంగాలు చాలా ముఖ్యం. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.